నమస్తే, welcome to studio four news. Sullurpeta నియోజకవర్గం పెళ్లకూరు మండలం పెన్నేపల్లి గ్రామం వద్ద గల ఎంఆర్ అగర్వాల్ కంపెనీలో జరిగిన ప్రమాద ఘటనను ఫ్యాక్టరీని ఈరోజు ఏఐటియుసి జిల్లా నాయకత్వం పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, రాధాకృష్ణ, జిల్లా office bearers Nagendra, C H Sivakumar, C P I నియోజకవర్గ పార్టీ కార్యదర్శి సుధాకర్ రెడ్డి స్థానిక ఏఐటియుసి నాయకత్వంతో కలిసి పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, రాధాకృష్ణ, సిపిఐ కార్యదర్శి సుధాకర్ రెడ్డిలు మాట్లాడుతూ ఫ్యాక్టరీలు ఆరు వందల యాభై మంది వరకు పనిచేస్తున్నారని, ఇందులో ఆరు వందల మంది వరకు బీహార్, మధ్యప్రదేశ్, ఒరిస్సా ప్రాంతాల నుండి తీసుకువచ్చి తక్కువ వేతనాలతో ఎక్కువ సమయం పని చేయించుకుంటూ కార్మిక ఆర్థిక దోపిడీ యాజమాన్యం చేస్తుందని ఆర్యవేక్షించాల్సిన అధికారులు మౌనంగా చూసి చూడకుండా ఉంటున్నారని, కార్మికులకు సేఫ్టీ పరికరాలు కూడా అందివ్వడం లేదని, రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ఫ్యాక్టరీని ప్రారంభించి పదహారు సంవత్సరాల కాలం మూడు యాజమాన్యాలు మారాయని, అయితే కార్మికుల తలరాత మాత్రం మారడం లేదని, పన్నెండు గంటలు పని చేయించుకుని పదహారు వేల రూపాయలు చేతిలో పెడుతున్నారని, ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం కానీ ఈఎస్ఐ సౌకర్యం కానీ లేవని, ఏ ఒక్క కార్మికుడికి కూడా గుర్తింపు కార్డు లేదని, పని చేయిస్తున్న ఆరు వందల యాభై మంది కార్మికులకు నలుగురు కాంట్రాక్టర్లు ఉన్నారని, ఆ రకంగా ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారని, ప్రభుత్వానికి చెల్లించాల్సిన బకాయిలు తప్పించుకోవడం కోసం చేస్తున్నారని అన్నారు.
అక్కడికి వెళ్ళొద్దు సార్, అక్కడ కొంచెం ఇది హీట్గా ఉంది.
అంటే ఇప్పుడు వీటికి బాయిల్ ఉంటుందా?
ఇది కొంచెం కింద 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 నుంచి ఉంటుంది సార్.
కింద నుంచి.
అంటే దీంట్లో దీంట్లో ఉడతా ఉంటుందా లావాలాగా?
నేను ఇక్కడ నాయుడుపేటలో ఉండా, పెన్నేపల్లిలో ట్రైనింగ్లో పెన్నేపల్లిలో ఉన్నాను, పేలిని కాడ.
భద్రం భద్రం.
లే
ఓ అది కాదు, ఆయన వర్క్ రాడా దో బ్రదర్. ఇప్పుడు దీని లోపల కట్టేస్తారు, ఎక్కడి నుంచి చేస్తారు? దీని లోపలికి వేసేది
ఇప్పుడు క్రేన్స్ ఉన్నాయి కదా, క్రేన్ ఉంది కదా, ఆ క్రేను ఆ స్క్రాప్ని తీసుకొచ్చి ఇక్కడ ఫైర్ లోపల వేస్తుంది.
దీంట్లో కుక్కుతుంది.
ఇది థర్టీ టన్ కెపాసిటీ.
ముప్పై టన్నులు అంట కెపాసిటీ ఇది.
కిందంతా ఎలక్ట్రికల్ హీట్ చేస్తుంటుంది.
ఇది కొత్తదంటారు, ఇరవై ఐదు టన్నులేనంట. ఇది కొత్తది, ఇది రీసెంట్ గా పెట్టారంట, రెండు మూడు నెలల క్రితం పెట్టారంట.
మొత్తం మెట్ అయిపోయింది, వచ్చిందా మొత్తం మారైపోయింది.
అంతే మెల్ట్ అయిపోతుంది కదా.
పెరిగిపోయింది.
బాబు మీరు ఇక్కడ పనిచేసే వాళ్ళ?
హిందీలో మాట్లాడే.
इधर काम करने वाला खुद कौन है? तुम्हें अभी एक आदमी आओ।
నరేంద్ర లోకేష్ వాళ్ళు తెలుసా?
ఆ,
అదే మీరు అక్కడ చూసినట్టు
అదే అదే తమ్ముళ్ళే కదా నాకు, తమ్ముళ్ళు.
అవును, మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇద్దరు.
ఈ ముప్పై టన్నుల దీని కెపాసిటీ.
అవును సార్, థర్టీ టన్.
सैलरी कितना देते?
గిరిజనులు నివాసం ఉండే ఏరియా ఇది. ఈ పొల్యూషన్ వల్ల గిరిజనులు నానా ఇబ్బందులు పడుతున్నారు. అయినా అధికారులు మాత్రం పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. అసలు దీనికి పొల్యూషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఉందా లేదా అని కూడా మేము అడుగుతున్నాం. వాళ్ళు ఉండాదంటున్నారు. అయితే ఈ పొల్యూషన్ పర్మిషన్ ఎట్టిచ్చారనేది కూడా మేము అడుగుతున్నాం. ఎందుకనంటే చుట్టుపక్కల గిరిజన ప్రాంతాలు సాయంత్రం అయ్యేటప్పటికి వాళ్ళు ఇళ్ల మీద వాళ్ళ వాడుకునే వాటర్లో బూడిది పొల్యూషన్ ఎక్కువగా పడుతుంది. దానివల్ల వాళ్ళకి చర్మ వ్యాధులు ఎక్కువగా కూడా వస్తూ ఉన్నాయి చుట్టుపక్కల ప్రాంతాలలో. అది అధికారులు గమనించడం లేదు. ఈ పొల్యూషన్ కూడా గమనించాలి. అదేవిధంగా చుట్టుపక్కల ఫారెస్ట్ ఏరియా, అసలు ఇది ఫారెస్ట్కి సంబంధించిందని కూడా మాకు మేము అడుగుతున్నాము. కానీ వాళ్ళు మేము కొన్నాము అని అంటున్నారు. ఇది కొన్నది కాదు భూమి, దీంట్లో ఫారెస్ట్ పొలం కూడా ఆక్రమణ కూడా జరిగిందని కూడా మేము తెలియజేస్తున్నాం. అది కూడా పర్టికులర్గా పరిశీలించి ఫారెస్ట్ భూముల్ని ఉంటే గిరిజనులకు కూడా హక్కు కల్పించాలనేది కూడా మేము అడుగుతున్నాం. చుట్టుపక్కల గిరిజనులకి పొలాలు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. కానీ అధికారులు పరిశ్రమలకి వాళ్ళకే కట్టబెడుతున్నారే కానీ గిరిజనులకి సెంటు భూమి కూడా ఇవ్వడం లేదు. తక్షణమే గిరిజనులకి భూమి ఏర్పాటు చేయాలి. ఏడ ప్రమాదం జరిగిన వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలి. ఇదే విధంగా గతంలో కూడా జరిగింది.
अरे भट्टी पर आओ ना।
భవిష్యత్తులో ఇంక ఈ విధంగా జరగకుండా అధికారులందరూ అప్రమత్తంగా కూడా ఉండాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
ये लोग मार डालेंगे साले इसी पे।
कौन है?
भट्टी भी कंडीशन में नहीं है।
ఓ వెనక్కి.
నాకు బాగోలేదు.
तुम्हारा कॉन्ट्रैक्ट का twelve percent thirteen percent दोनों का twenty twenty five percent P F करना, उसका कार्ड देना, ये सब दिया नहीं ना।
Thirteen thirteen percent. Sir क्या है हम लोग का जो प्राइवेट
ये रिटायर्ड होएगा तो एक एक बात सुनो, ये रिटायर्ड होए तो इसका पीएफ को तो पेंशन आता है ये लोग को। अभी पेंशन नहीं आता ना, ये काम कर रहे तो काम हो गया, ऐसा कुछ हो गया, उसका पीएफ घर में रहे तो पीएफ आता है।
अभी हम्म, उसमें क्या है हम लोग का जो है अन्यम पॉलिसी किया हुआ है नहीं, हाँ अन्यम पॉलिसी पॉलिसी किया हुआ है।
अब अभी पूछ रहा हूँ उसको, तुम्हारा मालिक उसको बोल रहा हूँ।
और प्लस क्या है कि हम लोग का पूरा ऑल इंडिया में सर
ये क्या एक ये एक बात सुनो, ये कंप्लेंट करे तो लाभ लाख का तुम्हारे जार जार मालूम है ना तुमको लैब रख
ठीक है सर, लेकिन मेरा तो वर्क ऑर्डर में उतना ही लिखा हुआ है।
वो ऐसा नहीं करना। तुम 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 हाँ अदर मसला है भाई,
वर्क ऑर्डर में तो मेरे को वही काम लिखा हुआ है।
वर्क ऑर्डर किधर है तेरा का?
उसका पूछना यार, वर्कर को बोलना, मैं दिया बोला कॉन्ट्रैक्ट का देखो जरा बच का ए तुम कुछ भी डरना नको, मैं रहेंगे, तुम्हारा क्या आना है ना वो सब का आना।
वर्क ऑर्डर किधर है?
कॉन्ट्रैक्ट तो तुम्हारे का हिंदी में ఏం చెప్తారు వీళ్ళకి సమ్ కష్టం కష్టం ఎనిమిది గంటలు आठ आवर्स का काम करना तो दस बारह घंटे का काम कर रहे है, चार घंटा ज़्यादा लग के पैसा ये सब लेता है, उसे ऐसा नहीं करना।
श्रम श्रम
मैं उधर बोलेंगे तुमको लैब एक्ट का कंप्लेंट करेंगे, कल रहता है तुम सबको दिखाएंगे आइडेंटिटी कार्ड। आइडेंटिटी कार्ड दे तो किधर काम कर रहा बोले तो इधर काम कर रहा है, क्या काम कर रहा है सब लिखता है, वो देना, खाना फ्री देना, अकोमोडेशन फ्री देना, ये रूल्स है, ये अग्रीमेंट में इसी ये एम एस कंपनी का रूल है। वो काम करने बाद तो खाना फ्री देना, अकोमोडेशन फ्री देना, एट आवर्स तुमको ये शैम्पू शोपू शूस अप्पा ये सब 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 देना, हेलमेट सब लोग देना, तुम्हारा नहीं लेना, वही देना बस कितना बोलेंगे।
वो सभी जैकेट है।